వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న మాట. నా దేవుని పని చేయటానికి నా ప్రాణం ఇంకా నాలో ఉంది, పైగా దేవుని సహాయము ఉంది. కాబట్టి ఇంక నా జీవితం అంతా ఓన్లీ ఫర్ గాడ్. అమ్మా, ఇదిగో నీ కుమారుడు, ఇదిగో నీ తల్లి అని బాధ్యత కలిగి పలుకుతున్న ఆ మాట నీ చెవిన పడితే నీ బాధ్యతను జ్ఞాపకం చేసుకుంటున్నావా మిత్రమా?
మీరు చూస్తున్నారు only for God. Good Friday వస్తుంది కాబట్టి మరి మన ఛానల్లో కొన్ని వీడియోలు యేసుక్రీస్తు వారి గురించి, ఆయన సిలువలో పలికిన మాటల గురించి వివరించడం జరుగుతుంది. కాబట్టి వీడియోలు ఫాలో అవుతూ ఉండండి. మొదటి రెండు మాటలు నిన్న మొన్న కూడా పోస్ట్ చేయడం జరిగింది. కాబట్టి ఈరోజు మీరు చూస్తున్నారు మూడో మాట. ఈ మూడో మాట వివరణకి వచ్చినందుకు స్వాగతం. ఈరోజు మూడో మాటని ధ్యానించుకుందాం. ఈ మూడో మాట చెప్పే ముందు కొన్ని విషయాలు మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. ఏంటంటే ఈ మూడో మాట యేసుక్రీస్తు వారు బాధ్యత కలిగిన కుమారుడిగా, అలాగే శిష్యుడికి బాధ్యత చెప్తున్నట్టుగా యేసుక్రీస్తు వారు ఈ మాట మాట్లాడతారు. అది ఏం మాట అంటే చూద్దాం. యోహాను సువార్త 19వ అధ్యాయము, యోహాను సువార్త 19వ అధ్యాయము 25వ వచనం. 25వ వచనం, ఆయన తల్లియు ఆయన తల్లి అయిన సహోదరియు వీళ్ళందరూ 25వ వచనంలో ఉన్న లిస్ట్ ఉంది కదా, ఆ 25వ వచనంలో లిస్ట్ అందరూ యేసుక్రీస్తు వారి సిలువకి దగ్గరగా ఉంటారు, అంటే సిలువ దగ్గరగా ఉన్నారు. 26 చదువుదాం. యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడును దగ్గర నిలిచి ఉండ చూచి, అంటే యేసుక్రీస్తు తల్లి ఆ శిష్యులు అలాగే వాళ్ళతో ఉన్నవారు సిలువకి దగ్గరగా ఉన్నారు, సిలువకి దగ్గరగా ఉన్నారు మనం అర్థం చేసుకోవాలి. అలాగే సిలువ దగ్గర ఉన్న వాళ్ళతో యేసుక్రీస్తు వారు చెప్తున్న మాట ఏంటంటే, ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పాను. అమ్మ ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పాను. తరువాత శిష్యుడిని చూసి ఏం చెప్పాడంటే, ఇదిగో నీ తల్లి అని చెప్పాను. ఆ గడియ నుండి ఆ శిష్యుడి ఇంట ఆమె ఇంట చేర్చుకున్నాను. మీకు ఈ మాట చెప్పేటప్పుడు మీకు సిచ్యువేషన్స్ అర్థం చెప్తాను. ఎలాగంటే యేసుక్రీస్తు వారిని పట్టుకునే ముందు ఎక్కడైతే గెత్సెమనే తోటలో ఉన్నప్పుడు శిష్యులందరూ పారిపోతారు. మీకు గుర్తుంది కదా, యేసుక్రీస్తు వారిని సైనికులు వచ్చి పట్టుకుంటారు, బంట్రోతులు వచ్చి పట్టుకున్నప్పుడు శిష్యులందరూ పారిపోతారు. కానీ యోహాను గారు ఎందుకు శిలువ దగ్గర ఉన్నారు? మిగతా వాళ్ళందరినీ కనపట్లేదు, యోహాను గారు మాత్రమే ఎందుకు ఉన్నారు? మిగతా వాళ్ళు మొత్తం పారిపోయారు కదా మనం ఆలోచించుకోవాలి. ఎలాగైతే యోహాను గారు అలాగే తల్లి, అలాగే తల్లితో కూడా కొంతమంది ఎవరైతే లిస్ట్ 25 వచ్చిన ఉందో వాళ్ళందరూ సిలువ దగ్గర అంటే యేసుక్రీస్తు వారి దగ్గరగా ఉన్నారు మనం అర్థం చేసుకోవాలి. అయితే సిలువని యెరూషలేములో వేశారు. యెరూషలేములో సిలువ వేయడానికి కారణం ఏంటంటే అక్కడే పరిపాలన చేస్తారు, అంతే, అక్కడే ఒక క్యాపిటల్ లా ఉంటుంది కాబట్టి అక్కడే వేస్తారు. అలాగే యెరూషలేములో ఎంతమంది ఉన్నారు, సిలువను ఎంతమంది చూశారు అని మనం జ్ఞాపకం చేసుకుంటే యేసుక్రీస్తు వారి వాక్యం చెప్పడానికే చాలామంది జనం వస్తారు. 5,000 రొట్టెలను 5,000 పురుషులకి రొట్టెలు పంచడం జరిగింది. అలాగే 7,000 పురుషులకి, అలాగే ఇంత వ్యాప్తితో ఆయన వాక్యం చెప్తే అంతమంది వచ్చారు. అలాగే అయితే అలా వాక్యం చెప్తే వస్తే వాక్యం చెప్పిన వ్యక్తి చనిపోతున్నాడు, అది కూడా క్రూరంగా చంపేస్తున్నారు అంటే రారా? ఖచ్చితంగా వస్తారు. అంటే యేసుక్రీస్తు వారిని చంపేటప్పుడు ఆడ ఎంతమంది ఉన్నారు, ఎంతమంది ఆయన సిలువ వేయడం చూశారు అని పరిశీలన చేస్తే మీకు వచనం చూపిస్తాను. యోహాను సువార్త 12వ అధ్యాయము 19వ వచనం. కావున పరిసయ్యులు ఒకనితో ఒకరు, మన ప్రయత్నములు ఎట్టు నిష్ప్రయోజనం అవుతున్నాయి, ఇదిగో లోకము ఆయన తట్టు పోదని చెప్పుకుని వచ్చేది. అంటే లోకం అంట ఆయన తట్టు వెళ్ళిపోతుందంట. అంటే పరిసయ్యులందరూ ఒక సైడ్ ఉంటే మిగతా జనం మొత్తం యేసుక్రీస్తు వైపు తిరుగుతున్నారు అని ఈ పరిసయ్యుడు చెప్తున్నాడు. ఏంటంటే మనంతా వైపు ఉన్నాము, అలాగే లోకం అంతే జనం మొత్తం ఆయన వైపు వెళ్ళిపోతున్నారు అంటే జనం మొత్తం ఆయన మాటలకి ఆకర్షితవుతాడు. అలాగే మీకు ఒక సందర్భం జ్ఞాపకం చేస్తాను. పరిసయ్యులు ఒక ఇద్దరు సోల్జర్స్ని పంపిస్తే వాళ్ళు వెళ్ళి ఆ సందర్భంలో యేసుక్రీస్తు వారు వాక్యం చెప్తారు. ఆ వాక్యం చెప్తా ఉంటే వీళ్ళు అనుకుంటారు డిస్టర్బ్ చేయడం ఎందుకులే, ఆయన ఏం చెప్తాడో విందాం అనుకుంటారు. అసలు వీళ్ళు వెళ్ళిన కారణం ఏంటంటే బంధించి చెరలో వేయడానికి పరిసయ్యులు వాళ్ళు పని చెప్పి పంపిస్తారు సైనికులకి. కానీ వీళ్ళు ఏం చేస్తారంటే ఆయన చెప్తున్న మాటలు విని ఆ మాటలకి ఆకర్షణ అట్రాక్ట్ అయిపోతారు. అట్రాక్ట్ అయిపోయి వాళ్ళకి ఇచ్చిన పని చేయకుండా వచ్చేసి పరిసయ్యులకి ఏం చెప్తారంటే, ఆయన మనలాంటి వాళ్ళు కాదు, ఆయన మీలాంటి వాళ్ళు కాదు, మీకందరికంటే ఉత్తమంగా బోధించారు, మీ అందరికంటే వాక్యం బాగా వచ్చింది ఆయనకి, మీకంటే అందరికంటే ఆయనలాగా ఎవరు మాట్లాడలేరు, ఆయన బాగా చెప్తున్నాడు కాబట్టి ఆయన మేము బంధించలేము, మా ఉద్యోగాలు పోయినా పర్లేదు, మీరు చెప్పిన పని మేము చేయము, ఎందుకంటే ఆయన బంధించి ఆ పాపం మా మీద మేము వేసుకోమని చెప్పి వాళ్ళు వెళ్ళి ఆ పరిసయ్యులకు చెప్తారు. అంటే ఆయన మాటలు ఎంత ఆకర్షణగా ఉన్నాయో, ఆయన మాటల వల్ల ఎంత ఆకర్షణ చెందారో, ఆయన మాటల వల్ల ఎంతమంది ఆకర్షణ అయ్యారు, వాళ్ళు వచ్చి సిలువ వేస్తుంటాయి. అంటే ఒక ఆకర్షణ చెందిన వ్యక్తులు ఆ వ్యక్తినే చంపుతుంటే, అది కూడా క్రూరంగా సిలువ వేసి కొరడాలతో కొట్టి చంపుతుంటే ఎందుకు చూడరు, ఎందుకు దూరంగా ఉంటారు? కాబట్టి మీకే అర్థం అవ్వాలంటే మాటల ద్వారానే 5,000 మంది, 7,000 మంది, అంతమంది అట్రాక్ట్ అయ్యి కొన్ని వేల మంది యేసుక్రీస్తు వారి మాటలకి అట్రాక్ట్ అయితే ఒకవేళ అయితే ఆ వ్యక్తిని చంపేటప్పుడు ఖచ్చితంగా వాళ్ళందరూ వస్తారు, చూస్తారు. కాబట్టి అంతమంది మధ్యలో యేసుక్రీస్తు వారు ఈ మాటలు చెప్తారు. ఈ మాటలు చెప్పేటప్పుడు గుర్తుపెట్టుకోవాలి, సిచ్యువేషన్ చెప్పాను. అంతమంది మధ్యలో అంతమంది చూస్తుండగా యేసుక్రీస్తు వారు ఈ మాటలు పలుకుతారు. అంతమంది ఉండగా దగ్గరికి ఎవరున్నారు? 19వ వచనం, 19వ అధ్యాయం.
25, 26 యేసు తన తల్లియు తను ప్రేమించిన శిష్యును దగ్గర నిలిచి ఉండి చూచిన. అంటే వాళ్ళందరూ ఉండగా అక్కడక్కడ ఉంటే దగ్గరగా ఎవరున్నారంటే యేసు, అలాగే యేసు తల్లి, తను ప్రేమించిన శిష్యుడు దగ్గరగా ఉన్నారంట. అలా దగ్గరగా ఉన్న సమయంలో యేసుక్రీస్తు ఈ మాట చెప్తారు. వాళ్ళకి ఏం చెప్తారంటే, ఇప్పుడు చదివాను చెప్పాను, అదంటే ఇదిగో నీ తల్లి అని చెప్తాడు. తల్లికి చెప్తాడు ఇదిగో శిష్యుడికి ఇదిగో నీ తల్లి అని చెప్తాడు. అలాగే తల్లికి ఇదిగో నీ శిష్యుడు. ఆ గడి నుంచి ఆమె ఆ శిష్యుడి ఇంట్లోకి వెళ్తుంది. కాబట్టి ఈ వచనాన్ని మనం బాగా ధ్యానించి చెప్దాం. అలాగే యోహాను సువార్త 19:20 చూద్దాం. యేసు సిలువ వేయబడిన స్థలము పట్టణమునకు సమీపంగా ఉన్నది. పట్టణమునకు సమీపంగా ఉంది. ఇప్పుడు మన పట్టణంలోకి ఒక సీఎం వచ్చాడు. ఒక సీఎం వస్తే మనం ఏం చేస్తామంటే, ఒక ముఖ్యమైన వ్యక్తి పట్టణానికి దగ్గరలో, అంటే మన పక్క సందులో సీఎం వస్తే మనం ఏం చేస్తాం? ఇంట్లో ఉంటామా? వెళ్ళి చూస్తాం. ఇక్కడ కూడా పట్టణానికి కొంచెం దగ్గరగా బయట, అంటే పట్టణం బయటే చూడండి, 19:19 19:20 యేసు సిలువ వేయబడిన స్థలము పట్టణంలో సమీపంగా ఉండెను. అది హెబ్రీ భాష, అంటే యేసు సిలువ వేయబడిన స్థలము పట్టణంలో సమీపంగా ఉండెను. కాబట్టి ఈ పట్టణంలో ఉన్న వాళ్ళు ఖచ్చితంగా సిలువ చూడడానికి వెళ్తారు. ఎందుకంటే ఆయన మాటలకి ఆకర్షణ చెందిన వాళ్ళు ఖచ్చితంగా కొంతమంది ఆకర్షణ చెందుతారు, కొంతమంది దూషించే వాళ్ళు కొంతమంది ఉంటారు. అలాగే ఈ ఆకర్షణ చెందిన వాళ్ళు ఖచ్చితంగా చూడడానికి వెళ్తారు. మీకు ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఆ సిచ్యువేషన్ గుర్తు రావాలి, ఆయన పడుతున్న బాధ గుర్తు రావాలి. ఆ బాధను ఎంతమంది చూస్తున్నారు, వాళ్ళు చేయగలిగేది ఏంటి, వాళ్ళు చేయలేనిది ఏంటి. అలాగే మీకు కూడా కొన్ని యేసుక్రీస్తు మూవీస్ వస్తే మీకు అర్థమవుతుంది. చాలామంది ఆయన సిలువ వేసుకొని రోడ్డు మీద నడుస్తూ ఉంటే చాలామంది దూషిస్తారు, కొంతమంది ఆయన కోసం ఏడుస్తూ ఉంటారు, కొంతమంది ప్రలాపన పెడుతూ ఉంటారు. అలాగే యేసుక్రీస్తు ఒక మాట చెప్తారు, అమ్మలారా నా కోసం ఏడవకండి అని. కాబట్టి ఇలాంటి విషయాలు మీకు ఏమర్థం అవ్వాలంటే, యేసుక్రీస్తు వారు సిలువ వేస్తుంటే బాధపడే వాళ్ళు కొంతమంది, సంతోషపడే వాళ్ళు ఇంకొంతమంది. ఈ బాధపడే వాళ్ళు కొంతమంది ఎక్కువ ఉండొచ్చు, సంతోషపడే వాళ్ళు తక్కువ ఉండొచ్చు. ఎందుకంటే పరిసయ్యులు వాళ్ళ గ్రూప్ మొత్తం ఆయన సిలువ వేద్దామని ఆయన ఫిక్స్ అవుతారు. ఈ బాధపడే వాళ్ళు ఎక్కువ ఉండొచ్చు, కానీ వీళ్ళు ఏం మాట్లాడలేరు. ఎందుకంటే గవర్నమెంట్కి ఇష్టం అంటే వీళ్ళని కూడా వేసేస్తారు కాబట్టి ఏం మాట్లాడలేరు అనమాట. అయితే 19:19 మరియు పిలాతు యూదుల రాజైన నజరేయుడైన యేసు అను పై విషయాలు అంటే ఇప్పుడు ఇక్కడ పిలాతు ఉన్నాడు. ఈ పిలాతు ఏం చేస్తాడంటే యేసుక్రీస్తు సిలువ పైన ఒక బోర్డు పెడతాడు, ఏంటంటే యూదుల రాజు అని. యూదుల రాజుని పెట్టే ముందు 19:20 చూడండి. యేసు సిలువ వేయబడిన స్థలము పట్టణము సమీపంగా ఉన్నది. అది హెబ్రీ భాష, హెబ్రీ, గ్రీకు, రోమా భాష రాయబడింది. అంటే ఈ సిలువ వేయబడిన మాట అంటే పలక 3 లాంగ్వేజెస్లో ఉంది. ఒకటి హెబ్రీ, గ్రీకు, రోమా. అంటే ఈ 3 లాంగ్వేజ్లో ఉన్న వాళ్ళు ఆయన్ని చూస్తారు. అంటే ఈ 3 లాంగ్వేజ్లో మాట్లాడే వాళ్ళు ఆ సిలువకి దగ్గరగా ఉన్నారు కాబట్టి, ఆ సిలువకి అంటే పట్టణంకి సమీపంగా తిరుగుతూ ఉంటారు కాబట్టి.
పిలాతు గారు ఏం చేశారంటే ఆ యేసుక్రీస్తు వారి తల మీద ఒక బోర్డు లాంటిది, ఈ యూదుల రాజు అని ఆయన గ్రీకు భాషలో, రోమా భాషలో, హెబ్రీ భాషలో రాసి అది పెట్టడం జరిగింది. అలాగే యేసు తల్లి ఎవరంటే మనకు అందరూ తెలుసు. యేసు తల్లి ఎవరంటే మరియమ్మ. అయితే ఈ మరియమ్మని క్యాథలిక్స్ ఏం చేస్తారంటే ఆమె పూజిస్తారు, ఆమె విగ్రహాలు వేస్తారు. కానీ చాలా తప్పు అనమాట అది. మరియమ్మ అని చెప్పి పూజ చేస్తారు. అంటే ఒక తల్లిగా ఆమె గౌరవించడం కరెక్టే, ఒక తల్లిగా ఆమెకు రెస్పెక్ట్ ఇవ్వడం కరెక్టే, ఒక భక్తురాలిగా ఆమెకి గౌరవం ఇవ్వడం కరెక్టే, కానీ పూజించడం అనేది చాలా తప్పు అనమాట. వీళ్ళు ఏం చెప్తారంటే మేము తల్లికి చెప్తాము, తల్లి వెళ్ళి కుమారుడికి చెప్పిద్ది, కుమారుడు వెళ్ళి దేవుడికి చెప్తారు అనే ఫీల్లో ఉంటారు. కానీ దేవుడికి మనుషులకి మధ్యవర్తి యేసుక్రీస్తు అనమాట. కాబట్టి అయితే ఇలా పూజ చేయడం తప్పు కానీ కరెక్ట్ కాదు, కానీ గౌరవించడం చాలా మంచి పని. అందుకే మనందరం మరియమ్మ అంటాం, ఎందుకంటే యేసుక్రీస్తు తల్లి కాబట్టి ఆమె గౌరవిస్తూ అందరం మాట్లాడతాం. కానీ వాళ్ళు పూజ చేస్తారు, కొంచెం సరి చేసుకున్న విషయం అంతే. అని గౌరవం లేకుండా మేము మాట్లాడట్లేదు. కాబట్టి పూజ చేయడం అంటే దేవునికి మనుషులకి మధ్యవర్తి ఒకడే, ఆయన యేసుక్రీస్తు అని చెప్తున్నాను అంతే. అలాగే ఈ తల్లి గురించి కొన్ని రెఫరెన్స్లు మీకు చూస్తే ఈ తల్లి ఎక్కడెక్కడ కనిపించింది అంటే కొన్ని కొన్ని చోట్ల యేసుక్రీస్తు వారి జీవితం చెప్తుంటే మరి పక్కనే ఉండొచ్చు అని కొన్ని సందర్భాల్లో చదువుకుంటాం. అలాగే ఎక్కడ కనిపించింది అంటే యేసుక్రీస్తు వారిని 12వ ఏట యెరూషలేంలో విడిచింది కదా, యెరూషలేంలో వదిలేసి వెళ్ళిపోతారు. అక్కడ కనిపించిన తర్వాత మళ్ళీ ఇక్కడ కనిపించింది. అంటే అక్కడ మధ్యలో చోట కనిపించింది, తర్వాత మళ్ళీ ఇక్కడ కనిపించింది. అంటే యేసుక్రీస్తు వారి జీవితంలో ఈ మేరీ అనే వ్యక్తి అంటే ఆ తల్లి, ఈ మరియమ్మ అనే వ్యక్తి కొన్ని కొన్ని చోట్ల కనిపించింది. ఎక్కువ ప్రధానంగా కనిపించకపోయేసరికి కొన్ని కొన్ని చోట్ల ఎక్కడెక్కడ కనిపించింది ఇప్పుడు చూద్దాం. ఒకటి చెప్పాను కదా 12 ఏట కనిపించింది. తర్వాత ఇంకో వివచనం చూద్దాం, మధ్యలో ఒకసారి కనిపించింది. అది ఎక్కడ? మత్తయి సువార్త 11వ అధ్యాయము, మత్తయి సువార్త 11వ అధ్యాయము 46వ వచనం. ఆయన జనసమూహముతో ఇంకా మాట్లాడుచుండగా ఇదిగో ఆయన తల్లియు ఆయన సహోదరులు ఆయన మాట్లాడగోరుచు వెలుపల నిలిచిండరి. అక్కడొకడు, ఇదిగో నీ తల్లియు నీ సహోదరియు నీతో మాట్లాడాలని వచ్చున్నారు. అంటే అక్కడ ఆయన జనసమూహంతో మాట్లాడుతూ ఉంటారు. ఈ మాట్లాడే టైంలో ఆయన తల్లి అలాగే ఆయన సహోదరులు వచ్చారంట. ఈ వచ్చిన వాళ్ళు ఏం చేస్తారంటే బయట వెయిట్ చేస్తూ ఉన్నారని చెప్పి శిష్యుడు ఏం చెప్తారంటే, వాళ్ళు వెయిట్ చేస్తున్నారు, నీవు తల్లి వస్తుంది, నీ సహోదరులు వచ్చారు, వాళ్ళు వెయిట్ చేస్తారంటే యేసుక్రీస్తు రిప్లై ఇస్తారు. ఏంటంటే నా తండ్రి పని వచ్చి ఎవరు నా తల్లి నా సహోదరులు చెప్తారంటే మీకు ఆ విషయం చెప్పట్లేదు, కానీ యేసుక్రీస్తు వారు ఎక్కడెక్కడ బైబిల్లో వస్తా ఆయన ఆ పేరు మెన్షన్ చేయబడిందో అది చెప్తాను అంతే. ఒకటి 12 ఏట చెప్తారు. అలాగే కనాను విందులో మీరు మరియమ్మ గురించి రాసి ఉండిద్ది. అంటే ఇంకా మధ్య ఎక్కడ కనపడరు, లాస్ట్లో కనపడతారు. ఎక్కడ కనాను విందులు తర్వాత మళ్ళీ ఇక్కడ కనపడి మళ్ళీ లాస్ట్ సిలువ దగ్గర కనపడతారు వీళ్ళు. అంటే ఆమె జీవితం యేసుక్రీస్తు వారితో పక్కనే ఉందనుకోవచ్చు, లేదనుకోవచ్చు, మనకి తెలియదు. కానీ ఆమె పేరు ఇక్కడికే మెన్షన్ చేసి ఉంటుంది. ఒకటి 12వ ఏట, ఇంకోటి కనాను విందులో, అలాగే ఇక్కడ నీ సహోదరులు వస్తే నీ తండ్రి పని నా తండ్రి పని మీద ఉన్నా మెరుగురా, అక్కడ నా తండ్రి పని చేయవా నా సహోదరి సహోదరు మెరుగురా అని ఈ మాట అన్న తర్వాత మళ్ళీ అక్కడ సిలువలో ఆయన తల్లి కనిపించింది. అలాగే తల్లి గురించి మనం మాట్లాడి ఎక్కువగా ధ్యానం చేసుకుంటే ఒక కన్యక గర్భవతి అయిందంటే ఈ లోకం అనేది చాలా చీప్గా చూస్తుంది అనమాట. అంటే యేసుక్రీస్తు వారిని కన్నందుకు, యేసుక్రీస్తు వారి కడుపులో వచ్చినందుకు ఈ తల్లి అప్పుడు ఆ కాలం నుంచి ఎన్నో శ్రమలు, ఎన్నో నిందలు, ఎన్నో అవమానాలు మోసింది. అలాగే అవమానాలతో పాటు యేసుక్రీస్తు వారిని 9 నెలలు మోసింది కడుపులో. కాబట్టి ఈ తల్లి గురించి మాట్లాడుతూ యేసుక్రీస్తు వారు ఆమెని అంత వయసులో, మీకు ఒక విషయం చెప్తాను యేసుక్రీస్తు తల్లి గురించి చెప్పేటప్పుడు, యేసుక్రీస్తు వారికి మరి అమ్మకి ఏ వయసులో జన్మించారని మనం క్యాలిక్యులేట్ చేస్తే ఒక 20 సంవత్సరాలని ఫిక్స్ అవుతుంది. ఎందుకంటే కన్యక యవ్వనస్తుని కన్యక కదా, 20 సంవత్సరాల నుంచి అనుకుందాం, జస్ట్ ఎగ్జాంపుల్, 20 సంవత్సరాలు కాదు తెలియదు నాకు, కాకపోతే అనుకుందాం 20 అప్పుడు. ఇప్పుడు సిలువ వేసినప్పుడు ఆమె ఏజ్ ఎంత అని మనం ఆలోచిస్తే యేసుక్రీస్తు వారికి అప్పటికి 34 సంవత్సరాలు, 33.5 సంవత్సరాలు అట్లా, 33 హాఫ్ అట్లా వస్తూ ఉంటాయి. అట్లా 33 + 20, 33 + 20 అంటే దాదాపు 50 సంవత్సరాలు. అంటే సిలువ వేసే టైంకి మేరమ్మ గారి ఏజ్ ఎంత అని మనం క్యాలిక్యులేట్ చేసుకుంటే సుమారు 50 సంవత్సరాలు. 50 సంవత్సరాలు అంటే వృద్ధాప్యంలోకి అడుగుపెట్టిన వయసే అది. 50 అంటే వృద్ధాప్యంలోకి వెళ్ళిపోయిన వయసే. కాబట్టి ఈ వృద్ధాప్యంలో తల్లి గురించి యేసుక్రీస్తు వారు తీసుకున్న జాగ్రత్త అంటే ఒక బాధ్యత గల కుమారుడిగా తన తల్లి గురించి, తన తల్లి చిన్నప్పుడు ఎంత చక్కగా చూసిందో దానికి ప్రతిమేలుగా అని చెప్పచ్చు, కానీ ప్రతిమేలు అని చెప్పకూడదు. కానీ ఆయన తల్లి తట్టున్న ప్రేమ అంటే ఈయన శిలువలో ఉన్నప్పటికీ, ఈయన బాధ అనుభవిస్తున్నప్పటికీ ఈయన వెళ్ళిపోయిన తర్వాత తల్లి ఏమైపోయిద్దో అని బాధ. ఇప్పుడు యేసుక్రీస్తు వారి తండ్రి శిలువ దగ్గర ఉన్నాడని చెప్పలేదు. ఎందుకంటే చాలామంది అనుకుంటారు యోసేపు గారు చనిపోయారని కొంతమంది అంటారు, అలాగే కొంతమంది యేసుక్రీస్తు వారి కోపంతో రాలేదు అని ఇంకొంతమంది అంటారు. కానీ మనం ఏం నమ్మకూడదు, ఎక్కువ ఏం నమ్మాలంటే ఆయన లేరు అని నమ్మచ్చు. ఎందుకంటే ఒక ధర్మశాస్త్రం ప్రకారం భార్యాభర్తల్ని ఏ కారణం మీద విడదీయకూడదు అన్నమాట. కాబట్టి యేసుక్రీస్తు వారు ఎందుకు విడదీసి శిష్యుడికి ఇస్తున్నాడు, ఇగో నీ తల్లి అని చెప్తున్నాడు, ఆ ఇంటికి ఏం జరిగింది? మీరు ఏం అర్థం చేసుకోరంటే, సపోజ్ వాళ్ళ భర్త చనిపోయాడేమో, ఓ భర్త లేడేమో, భర్త ఉండి నువ్వు వీడి దగ్గరికి వెళ్ళంటే ఎలా బాగుంటుంది కదా, కాబట్టి యోసేపు గారు చనిపోయారేమో. అలాగే ఆయన సహోదరులు ఎందుకు లేరు మనం చేస్తే, సహోదరులంట యేసుక్రీస్తు వారినే అప్పగేద్దాం, పిచ్చోడు ఏదైనా పిచ్చిగా మాట్లాడితే ఆయన అప్పగించేద్దాం, సైనికులకు అప్పగించేద్దాం మాట్లాడతారు కొన్ని సందర్భాల్లో. అంటే వాళ్ళ సహోదరులు ఇంట్లో వాళ్ళందరూ వ్యతిరేకంగా ఉన్నా సరే ఈ తల్లి యేసుక్రీస్తు వారిని వెంబడించింది. అలాగే వెంబడించిన కారణంగా ఆయన అక్కడ శిలువ దగ్గర ఉంది. అక్కడ ఉన్న సందర్భంలో యేసుక్రీస్తు వారు మాట్లాడతారు. ఏమంటే శిష్యుడు చెప్తాడు, ఏ శిష్యుడు? ఆయన ప్రేమించిన శిష్యుడు. ఇప్పుడు తల్లి గురించి చెప్పాను.
అలాగే కీర్తనలలో మాట ఉంటుంది, తల్లి తండ్రుల్ని వృద్ధాప్యంలో విడవకండి అనేది. సామెతలు 23:22, నిన్ను కనిన నీ తల్లి, నిన్ను కనిన నీ తండ్రి ఉపదేశం ఆలకించుము, నీ కన్న తండ్రి ముదిమయందు ఆమెను నిర్లక్ష్యం చేయకుము. ఇక్కడ సామెతలు ఏమనుందంటే, నీ తల్లి వృద్ధాప్యంలో, నీ తల్లి ముదిమ మీద ఉంటే ఆయన్ని నిర్లక్ష్యం చేయకుము అంటే యేసుక్రీస్తు వారు ఈ మాటని నెరవేర్చారు. వృద్ధాప్యంలో తల్లిని విడిచి వెళ్ళిపోలేదు, అన్యాయంగా ఏం విడిచి వెళ్ళిపోలేదు. ఆయన వెళ్ళిపోతూ కూడా ఆమెకు ఆధారం ఇచ్చి ఆమెకి ఒక శిష్యుడి చేతులు అప్పగించి, ఆమె మేలులు బాగోగులు చూసుకునే శిష్యుడిగా అప్పగించి ఆయన తిరిగి వెళ్ళిపోతారు. మీ ఇన్ని ఎందుకు చెప్తున్నారంటే ఆయన ధర్మశాస్త్రం మొత్తం నెరవేర్చారు, ఏది కూడా ఊరికే వదిలిపెట్టలేదు. ఇక్కడ తల్లి ముదిమ వయసులో ఉన్నప్పుడు ఆమెను విడిచిపెట్ట నిర్లక్ష్యం చేయకమని ఉంది. కాబట్టి ఆయన ఈ మాట పాటించి ఆమె తల్లి గురించి జాగ్రత్త తీసుకున్నారు అని ఇప్పుడు చెప్తున్నాను. అయితే ఇప్పుడు ఆ తల్లి గురించి చెప్పాను, ఇప్పుడు ఆ శిష్యుడి గురించి చెప్తాను. ఏ శిష్యుడికి అప్పగించాడు? ఏ శిష్యుడి పేరు మెన్షన్ చేయలేదు. కానీ శిష్యుడు ప్రధానంగా అందరూ ఏమనుకుంటారంటే ఆ శిష్యుడు ఎవరో కాదు, యోహాను గారే అనుకుంటారు. ఎందుకంటే యోహాను గారు, పేతురు గారు, అలాగే యోహాను గారి చెప్తున్నాను, యేసుక్రీస్తు వారికి కొంతమంది శిష్యులు ముఖ్యంగా అంటే దగ్గరగా ఉన్నారు. ఉన్న 12 మందిలో ముగ్గురు దగ్గరగా ఉన్నారు. వాళ్ళు ఎవరంటే పేతురు, యోహాను, అలాగే యాకోబు. ఇలా ముగ్గురు దగ్గరగా ఉన్నా సరే వాళ్ళ ముగ్గురులో ఇంకా ఆయన క్లోజ్గా ఉంది ఎవరంటే యోహాను గారు. యోహాను గారికి యేసుక్రీస్తు వారి ప్రియమైన శిష్యుడు అని యోహాను గారే ఆయన సువార్తలో రాస్తూ ఉంటారు. అలాగే నేను చెప్తా ఆలోచిస్తూ ఉంటే యోహాను గారికి ఎందుకు యేసుక్రీస్తు వారు సిలువ అంటే మరియమ్మని ఇచ్చారు అని ఆలోచిస్తే, యోహాను గారు ఎక్కువ కాలం బతికారు అందరికంటే, ఉన్న 12 మంది శిష్యుల కంటే యోహాను గారు ఎక్కువ కాలం బతికారు. కాబట్టి ఈయన ఎక్కువ కాలం చూసుకోగలడు, నా నమ్మకమైన శిష్యుడు, నాకు ఇష్టమైన శిష్యుడు. కాబట్టి యోహాను గారి చేతిలో ఆ తల్లిని పెడతారు. ఆ తల్లికి యోహాను గారికి ఇద్దరికి బాధ్యతలు అప్పగిస్తున్నాడు. ఒక బాధ్యత గల కుమారుడు, గుర్తుపెట్టుకుని బాధ్యతల గల కుమారుడు తన తల్లిని వదిలేయకుండా, నిర్లక్ష్యం చేయకుండా, ముదిమ వయసులో అంటే 50 సంవత్సరాలు అంటే ఎక్కువే కదా, ముసలి వయసు అది, ముసలి అంటే వృద్ధాప్యంలో కూడా నిర్లక్ష్యం చేయకుండా ఒక ఆధారం, ఎవరి మీద ఆధారం పడాలి, భర్త లేని భర్త విధవరాండ్రు అని చెప్పచ్చు. అంటే సహోదరులు ఉన్నారు, ఏమేమి పేరు అంటే మరి ముందే చెప్పాను యేసుక్రీస్తు వారిని వెంబడించలేదు అని చెప్పి, కాకపోతే తర్వాత వెంబడించారు. ఆయన చనిపోయి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు పత్రికలు రాశారు, యూదా పత్రికలు రాశారు, చాలామంది ఉన్న శిష్యులు ఆయన వెంబడించారు, ఆయన చూపిన త్రోవలో నడిచారు. కానీ ఇక్కడ ఎందుకు ఆయన శిష్యుడికి అప్పగించాడంటే దగ్గరలో ఆయనకి ఇష్టమైన వాళ్ళు, ఆయనకంటే ఆయన తల్లిని నిర్లక్ష్యం చేయకుండా ఆయనకి ఇష్టమైన శిష్యుడిని అంటే యోహాను గారికి ఆయన అప్పగించాడు అని మనం చెప్పుకుంటాం. అయితే చెప్తాను, యూదుల్లో ఒక ఆచారం ఉండేది అనమాట. యూదుల్లో ఒక ఆచారం, ఏం ఆచారం అంటే వాళ్ళు భర్త చనిపోయాడు అనుకో, పుట్టింటికి వెళ్ళిపోకూడదు. భర్త చనిపోతే పుట్టింటికి వెళ్ళిపోకూడదు. ఎక్కడ ఉన్నారో మీకు చెప్తాను. ఎక్కడంటే రూతు నయోమి దగ్గర భర్త పుట్టింటికి వెళ్ళిపో అంటే అది చెప్తా ఉంటే పుట్టింటికి వెళ్ళిపో, నీ భర్త చనిపోయాడు కదా నువ్వు వెళ్ళిపోవమ్మా అంటే రూతు వెళ్ళదన్నమాట. అలాగే కీర్తనలో కూడా ఒక మాట ఉంటుంది, 45వ కీర్తన 10వ అధ్యాయం, కుమారి ఆలకించుము, ఆలోచించి చెవియొగ్గుము, నీ స్వజనులని తండ్రి ఇంటిని మరువము. అంటే ఒకసారి పెళ్ళి అయిపోతే తండ్రి ఇంటిని మరిచేయాలి, మళ్ళీ వాళ్ళకి వెళ్ళడానికి వీలు లేదనమాట. యూదులకు ఒక ఆచారం ఉండేది. ఈ ఆచారం మన క్రైస్తవుల్లో కూడా పాటేస్తారు కాబట్టి కాదు తప్పు అనమాట. ఇది యూదుల్లో పెట్టే ఆచారం. అలాగే తన శిష్యుడికి కూడా బాధ్యతలు అప్పగిస్తూ ముందు వస్తున్న బాధ్యతలు, తన తల్లిని చూసుకోవాలి, తన తల్లిని విడిచిపెట్టకూడదు, నా తల్లి ఇదిగో నా తల్లిని చేతిలో పెడుతున్నాను, నా తల్లి నా బదులుగా నా తల్లిని పోషించు, నా తల్లి నాకు బదులుగా నా తల్లిని సంరక్షించు అని చెప్పి శిష్యుడికి ఈ మాటలు చెప్తారనమాట. ఈ మాటలు చెప్పి ప్రతి ఒక్క చెంప మీద ఒక చెల్లి మీద దెబ్బ కొట్టారనమాట. ఈ ప్రతి తల్లిని నిర్లక్ష్యం చేస్తారు కానీ బతుకున్నప్పుడే తల్లిదండ్రులు నిర్లక్ష్యం చేస్తారు, తల్లిదండ్రులు మాట వినరు. కానీ ఇక్కడ యేసుక్రీస్తు వారు చనిపోతున్నప్పుడు కూడా, తన తల్లిని నిర్లక్ష్యం చేయలేదు. తల్లిదండ్రుల్ని ఆయన చిన్ననాటి నుండే ఆయన గౌరవిస్తూ వాళ్ళ మాటలు వింటూ వచ్చాడు. అలాగే యేసుక్రీస్తు వారి జీవితం ప్రతి విషయం కూడా మనం చూస్తే ప్రతిదీ ఆయన మనకు ఒక పాఠాన్ని నేర్పిస్తూ మనందరికీ బుద్ధి నేర్పిస్తూ ఉంటాయి అన్నమాట. ఈ సందర్భంలో ఆయన తల్లిని విడిచిపెట్టలేదు. చాలామంది బతుకున్నప్పుడే అనాథాశ్రమంలో వేసేస్తారు, బతుకున్నప్పుడే చూసుకోవడం కష్టం. కానీ ఇక్కడ యేసుక్రీస్తు బాధల్లో ఉన్న, శిలువలో ఉన్న, రక్తం కారుతున్న ఒక పక్క ఆయన తల్లి గురించి ఆయన పడుతున్న, ఆయన తల్లి మీద ఆయనకున్న బాధ్యత నిర్వర్తించి ఏది కూడా ఈయన చనిపోతున్నా కదా నాకెందుకులే ఆమె సావని అనుకోలేదు అనమాట యేసుక్రీస్తు వారు. ఈయన వెళ్ళిపోయిన తర్వాత ఆమె ఏమైపోయేది, పాపం అనుకొని యేసుక్రీస్తు వారు ఒక ఈ శిష్యుడికి ఇచ్చి, ఈ శిష్యుడికేమో నా తల్లినిచ్చి, ఇదిగో నా తల్లి ఈ రోజు నుంచి ఇంట చేర్చుకో అని చెప్తే ఆ శిష్యుడు ఈ రోజు నుంచి ఆమె ఇంట చేర్చుకుంటాడంటే ఇక్కడ మనందరం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే ఎవరు కూడా తల్లిదండ్రులు నిర్లక్ష్యం చేయకండి. అందరు తల్లిదండ్రుల్ని ఉన్నప్పుడే వారికి విలువనివ్వండి, లేనప్పుడు మీరు బాధపడతారు. ముందే చెప్తున్నాను, లేని వాళ్ళు బాధపడి చాలామంది చూశాను, లేని వాళ్ళు తల్లిదండ్రులు లేరు అని చెప్పి. మాకు ఒక ఫ్రెండ్ ఉన్నాడు అనమాట, వాళ్ళ డాడీ చనిపోతే చాలా ఏడ్చాడు అనమాట. ఉన్నప్పుడేమో ఎలా వాళ్ళతో మాట్లాడాడు, లేనప్పుడేమో లేరు స్టేటస్ పెడతాడు, మా తల్లి డాడీ డాడీ అని మానేశాడు, ఇప్పుడు ఇంతకుముందు పెట్టాడు. అయితే ఇలాగా ఉన్నప్పుడు వాళ్ళకి విలువ ఇవ్వండి, లేనప్పుడు కూలిపోతారు అనమాట. లేనప్పుడు వాళ్ళకి విలువ మీకు తెలిసి వచ్చింది, ఎవరైనా సరే లేనప్పుడు విలువ తెలిసిద్ది. కాబట్టి ఉన్నప్పుడు విలువ ఇస్తే వాళ్ళు సంతోషపడతారు, మీరు సంతోషంగా ఉంటారు. కాబట్టి తల్లిదండ్రులకి మంచి ఇంపార్టెన్స్ ఇవ్వండి, వాళ్ళకి ఒక వాళ్ళ మాటలు వినండి. ఎలాగైతే యేసుక్రీస్తు వారు చూపిన మాదిరిలో అక్కడ యేసుక్రీస్తు వారు ఎవరినా తల్లి ఎవరినా తల్లి అన్నారు చెప్పి మీరు కూడా ఎవరినా తల్లి అనకండి. నేను యేసుక్రీస్తు వారు ఆయన మాట చెప్పారు, జస్ట్ వర్డ్, దాన్ని తీసుకొని ఈయన తల్లి కాదు, నా సహోదరి గారు, నా తండ్రి పని చేసిన సహోదరి నువ్వు కాదు అనకండి. కాబట్టి ఇక్కడ ఈ సందర్భంలో యేసుక్రీస్తు వారు ఆ తల్లి మీద ఆయనకున్న ఇంట్రెస్ట్ కావచ్చు, అంటే తల్లి ఆయన వెళ్ళిపోతూ ఆయన బాధ్యత కావచ్చు, ఒక కుమారుడిగా, బాధ్యతల కుమారుడు కదా ఆయనకున్న కావచ్చు, ఇవన్నీ పూర్తి చేసి ఆయన మొత్తం అయిపోయింది, ఓకే కంప్లీట్గా పూర్తి చేసి ఆయన పరలోకం వెళ్ళిపోతారు. అలాగే మనం కూడా మనకున్న బాధ్యతలు, తల్లిదండ్రుల బాధ్యతలు నిర్వర్తించి పరలోకం వెళ్ళాలని ఆశిస్తూ నా మాటలు ముగిస్తున్నాను.
అమ్మా ఇదిగో నీ కుమారుడని, ఇదిగో నీ తల్లి అని అన్నావు యోహానుతో. అమ్మా ఇదిగో నీ కుమారుడని, ఇదిగో నీ తల్లి అని అన్నావు యోహానుతో. నిందలెన్నో వచ్చినా నిన్ను విడువని అమ్మకే, నిందలెన్నో వచ్చినా నిన్ను విడువని అమ్మకే, అభయమిచ్చి దారి చూపిన మంచి బిడ్డవు నీవేగా. ఆ కలువరిగిరి మీద నీవు పలికిన ప్రతి మాట నా బ్రతుకంతటిలోనా ప్రకటించెద ప్రతి చోట. ఆ కలువరిగిరి మీద నీవు పలికిన ప్రతి మాట నా బ్రతుకంతటిలోనా ప్రకటించెద ప్రతి చోట.